Hi viewers, good morning. నేను మీ గీతా మోహన్. ఈరోజు మన ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక హైడ్రామా నడిచింది. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రతి విషయంలో కూడా ఏంటంటే ప్రజల నుంచే చాలా ప్రశ్నలు ఆయనకే, ప్రజలు చాలా ప్రశ్నలు వేసే పరిస్థితి ఏర్పడింది. సో ఆయన ఏమన్నారనేది ఒకసారి మనము చూసిన తర్వాత నేను పాయింట్ టు పాయింట్ మీతో మాట్లాడతాను. PCR please play.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
చూసారు కదండి, దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినవి చాలా పాయింట్లు వరుసగా చదువుతాను చూడండి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీల దగ్గర నుండి పేపర్స్ గుంజుకొని మీ ఇష్టం వచ్చినట్లు చింపే అధికారం మీకు ఎవరిచ్చారని పోలీసులను ఆయన ప్రశ్నించడం జరిగింది. అండ్ మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఈ మాదిరిగా ఉండదు అని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్ని అక్కడ ఉద్దేశించి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. వా, జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం అనే మాట రావడం అనేది చాలా, అంటే ప్రజలందరూ ఒక్కసారి అవాక్ అయిపోయారు, నోట మాట రావట్లేదు ఎవరికి కూడాను ఆ డైలాగ్కి. ఓకే, అండ్ నెత్తి మీద ఉన్న టోపీలో ఉన్న మూడు సింహాలకు అర్థం ఏంటో తెలుసా అని అడిగారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారికైనా అర్థం ఏంటో తెలుసా మూడు సింహాలకి? చెప్పగలరా? ప్రశ్నలు వేయడం కాదు, దానికి సమాధానం చెప్పడం కూడా రావాలి. సో అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్ కొట్టడం కాదు, ఓరే బాబోయ్. అండ్ ప్రజాస్వామ్యం కాపాడడం కోసం మీరున్నారు పోలీసులు. ఓరే నాయనో, జగన్మోహన్ రెడ్డి గారి నోట ఆనిముత్యాలన్నీ మాటలు ఈరోజు వచ్చాయి. మరి ప్రభుత్వం, ఆయన ప్రభుత్వం ఉండేటప్పుడు ఆయన ప్రభుత్వం ఆయన వెలగబెట్టిన కార్యక్రమాలు ఏంటి, ఏం చేశారు? ఒక్కటే క్వశ్చన్ నేను స్ట్రైట్ ఫార్వర్డ్ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, ఇన్నాళ్ళు మీరు ప్రజల్లోకి రాలేదు కదండి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు కూడాను ప్రజల్లోకి ఏ రోజైనా వచ్చారా? ఈరోజు ఏంటండి చండాలం ఆంధ్ర ప్రజలకి? అంటే అసెంబ్లీలో ముందుకొచ్చి ఇంత గందరగోళం చేయాల్సిన అవసరం ఏంటండి? ఇప్పుడు ఏదైనా సరే ఒక గవర్నర్స్, ఇప్పుడు నడుపుతున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఒక ఎవరైనా సరే ఒక 6 నెలలు ప్రతి గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత ఒక 6 నెలలు టైం ఇవ్వాలి. 6 నెలలు వాళ్ళు ఏం చేశారో చూడాలి. ఏంటిది అసలు ఈ డ్రామాలు? అంటే ప్రజల్ని అస్థిరపరచడము, ఒక ప్రజాస్వామ్యాన్ని అస్థిరపరిచే విధంగా మీరు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అక్కడున్న పోలీస్ ఇన్స్పెక్టర్స్కి మీరు ఇష్టం వచ్చినట్టు నల్ల బ్యాడ్జీలు వేసుకొచ్చేసి ఇది చేసుకొని పాంప్లెట్లు అవన్నీ పట్టుకొచ్చేసి పెద్ద పెద్ద ఇవి పేపర్స్ తీసుకొచ్చేసి మీరు ప్రదర్శించేసినంత మాత్రం మరి అవన్నిటికి కూడా ఏంటంటే పోలీసులు ఊరుకుంటారండి? అంటే అసెంబ్లీ ముందు ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే కనుక పోలీసులు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మీరున్న టైంలో ఏం చేశారు సార్ మీరు? తప్పులు చేయని వాళ్ళకి కూడాను అంటే ఒక పోస్టింగ్ ఎవరైనా సరే సోషల్ మీడియాలో పెడితే ఇమీడియట్ తీసుకెళ్ళి లోపల వేసేవాళ్ళు కదండి. మరి అవన్నీ మర్చిపోయి ఈరోజు ప్రజాస్వామ్యం, ఆ టోపీల మీద ఉన్న వాటికి వాల్యూ తెలుసా మీకు? అది అర్థం తెలుసా? టోపీలో ఉన్న మూడు సింహాలకి అర్థం తెలుసా? ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, ప్రజాస్వామ్యాన్ని ఏం నిలబెట్టారో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు మీరు. అది మర్చిపోయి ఈరోజు ఏంటండి చండాలం అంటే ఇప్పుడు ఇంత అస్థిరత పరుస్తున్నది ఆంధ్ర ప్రజలందరికీ నేను చెప్తుంది ఏంటంటే ఇంత అస్థిర పరుస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే గొడవలు, హత్యలు, ఎక్కడ చూసినా రోజు ఏదో గొడవలు పెడుతున్నారు వైసీపీ వాళ్ళు. 100% మీరు అందరూ గమనించండి ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నది. వైసీపీ వాళ్ళు ఎందుకు పెడుతున్నారంటే చంద్రబాబు గారు ఇప్పుడు ఎంతో కష్టపడి చంద్రబాబు గారిని సపోర్ట్ చేయడం కాదు, కానీ ఒక విజన్ ఉన్న లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఆయన ఏదో కష్టపడి ఎంతోమంది మన ఈ ఇండస్ట్రియలిస్ట్తో అందరితో కూడా మాట్లాడి కంపెనీలని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చే విధంగా, పెట్టుబడులు రాబట్టే విధంగా ఆయన ఆహర్నిశలు రోజుకి 18 గంటలు పనిచేస్తూ వెళ్తున్న ఈ తరుణంలో ఇటువంటి చండాలమైన రాజకీయ నాయకులు తయారై ఆంధ్రప్రదేశ్లో రోజుకు ఒక గొడవ పెడుతుంటే ఏ కంపెనీలు ముందుకు వస్తాయి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి? జగన్మోహన్ రెడ్డి గారి ఎయిమ్ అదే. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రాకూడదు, ఆంధ్రప్రదేశ్లో ఏ పరిశ్రమలు రాకూడదు, యువత ఇలాగే ఉండాలా, మళ్ళీ ఏమో పరిశ్రమలు ఏం తీసుకొచ్చారని చెప్పేసి ఇప్పుడున్న గవర్నమెంట్ మీదని అభాండాలు వేసే అవకాశం కోసం చూడడానికని వచ్చే ఎవరైతే పెట్టుబడులు పెట్టడానికి వచ్చే కంపెనీలకి అభద్రతాభావాన్ని సృష్టించడానికి మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఇంకా దాంట్లో ఏమీ లేదు. ఆయన సాధించింది ఏం లేదు. అంత చీప్గా ఏంటండి, అంత చీప్గా బిహేవ్ చేస్తారా? నిన్ననేమో అక్కడికి వెళ్ళేసి ఒక హత్య జరిగిన ఆ ప్రదేశంలోకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో ఏమో అమ్మఒడి వచ్చిందా, నాన్న బుడ్డి వచ్చిందా, నేనుంటే ఇచ్చేవాడిని, చంద్రబాబు నాయుడు దీనికోసం వెళ్ళారా, లేకపోతే కనుక మీ పార్టీ కార్యకర్త చనిపోయినప్పుడు ఆ కార్యకర్త ద్వారా మీ పార్టీ నుండి వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేయడానికని వెళ్ళారా? నాకు అర్థం కావట్లేదు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇది? రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచరా? అసలు మీకు ఏం కావాలనేది మీకు క్లారిటీ ఉందా? అసలు ఇంత గొడవ చేస్తున్నారు కదా, మీకు ఏం కావాలి? ఏం కావాలని ఈ గొడవలు ఇంత అలజడి సృష్టిస్తున్నారు కదా, మీకు ఏం కావాలని క్లారిటీ మీకైనా ఉందా? ప్రజలుగా మాకేం అక్కర్లేదండి, రాష్ట్రం డెవలప్ అవడం కావాలి. ఉన్న ఫ్యూచర్లో అంటే పిల్లలకి ఇప్పుడు భావితరాల వారికి ఒక ఉపాధి పర్ఫెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందే విధంగా ఒక ఉపాధి దొరికే విధంగా ఏంటంటే ముందుకు వెళ్ళాలి. అండ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ శాంతి అంటే ప్రశాంతంగా ఉండాలి ప్రజలందరూ కూడాను. నెక్స్ట్ ఏంటంటే ఎవరి ఆస్తులు వాళ్ళ దగ్గర ఉండాలి, ఎవరి ఆస్తులు కూడా ఇంకోటి అజమాయిషి చలించే విధంగా ఉండకూడదు కదండి. ఇవన్నీ కూడాను ఇప్పుడు ఆంధ్ర ప్రజలు కోరుకుంటున్నారు. మెయిన్ ఏంటంటే పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, IT అభివృద్ధి చెందాలని ప్రజలందరూ కోరుకుంటుంటే మీరు ఈ చిల్లర పనులు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు? It's bad, 100% bad. ఏంటి అసెంబ్లీ ముందు మీరు రంకెలేంటి, పోలీసులకు మీరు వార్నింగ్ ఇవ్వడం ఏంటి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం అనేది దెయ్యాల వేదాలు వల్లించినట్టు ఏంటి సార్ ఇది?
ఒక సగటు పౌరుడు ఎవరు చూసినా సరే మీరు చేస్తున్న ఈ చిల్లర వేషాలకి కంపల్సరీ కోపం వస్తుందండి. మీడియా పర్సన్ మాకే కాదు, ప్రజలకు కూడా డైరెక్ట్గా లైవ్లోకి వెళ్తుంది. లైవ్లో మీరు చేస్తున్న చిల్లర వేషాలు ఎందుకండి? ఆ నల్ల కండువాలు అండ్ ఈ ప్లకార్డులు దేనికండి? దేని గురించి మీకు అసలు ఏం కావాలి? అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడండి సార్, అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడండి, మీకు ఏం కావాలో అడగండి, అక్కడ మీరు కొట్లాడండి ప్రభుత్వంతో. అంతేగాని చిల్లర మనుషుల్లాగా ఒక ముఖ్యమంత్రి మీరు రోడ్ల మీద పడి ఏంటండి ఇది? ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా, రాష్ట్రానికి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న మనిషి ఎంత డిగ్నిఫైడ్గా ఉండాలి? మీకు దమ్ముంటే కనుక అసెంబ్లీలోకి వెళ్ళి మీరు మాట్లాడగలగాలి కదా. It's bad, 100% bad. కింద కామెంట్ పెట్టేలో ఎవరైనా పెట్టండి, తిట్టండి. ఆ కామెంట్ పెట్టి నన్ను తిట్టే వాళ్ళు ఎవరైనా వైసీపీ వాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్లో తిడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించండి. రాష్ట్రం ఎట్టిపోతుంది, రాష్ట్రం సంకనాకపోయినా పర్లేదు, మేము ఎవరైతే జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అంటే రేపు ఉదయం వీళ్ళ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ తప్పులు చేసినా మేము ప్రశ్నిస్తామని ముందు చెప్పినా ప్రశ్నిస్తాం 100%. వాళ్ళకు ఒక 6 months time ఇవ్వాలి కదా. ఏంటి చండాలం, అస్థిరత పరిచే విధంగానో రాష్ట్రాన్ని అస్థిరపరిచే విధంగా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇది? కామెంట్ పెట్టే వాళ్ళు వైసీపీ నాయకులు ఇంత ఇప్పటికి కూడా వైసీపీ వాళ్ళకి కుమ్ముకాస్తున్న, వైసీపీ కుమ్ముకాస్తున్న నాయకులందరికీ కూడా నేను ప్రశ్నిస్తున్నాను, ఇది కరెక్ట్ పనేనా? కామెంట్స్ పెట్టండి, ఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తుంది కరెక్టే, నేను తప్పు మాట్లాడుతున్నాను. ఏంటిది? ఒక 6 నెలల టైం ఇవ్వాలి కదా. వాళ్ళు వచ్చిన 40 రోజుల్లోనే ఏంటి ఓడబడిచారు? 5 సంవత్సరాల్లో మనం ఓడబడుతుంది, ఇప్పుడు వీళ్ళు వచ్చి 45 రోజులు ఏం ఓడబడి చేస్తారండి? అందులోనూ చూస్తే కనుక ఖజానా ఖాళీ ఉంది, పరిశ్రమలన్నీ పారిపోయాయి. మరి వాళ్ళందరినీ ఒక గ్యాదర్ చేసి మాట్లాడడానికి అనేసి కొంత టైం పడుతుంది కదా. మీరు వెళ్ళి మీరు చనిపోయిన కార్యకర్తకి ఏమి మీరు ఇచ్చారు డబ్బులు? వాళ్ళకి ఆర్థిక సాయం ఏం చేశారు? ఏమీ లేదు. వెళ్ళి సొల్లు కబుర్లు చెప్పడం, కెమెరా ముందుకు వచ్చి విలేకరులు ఏమైనా క్వశ్చన్లు అడిగితే కనుక మీరు బ్రెయిన్లో ఉన్నదాన్ని మర్చిపోయేసేమో వాళ్ళ మీద ఎగరడం తప్ప ఇంకేం లేదు కదా. ఇకనైనా వైసీపీ గవర్నమెంట్, వైసీపీ ఏదైతే పార్టీ ఉందో, అంటే ప్రస్తుతానికి కూడా ప్రతిపక్ష పార్టీ కూడా కాదు కాబట్టి వైసీపీ పార్టీ ఏదైతే ఉందో దయచేసి ఈ ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయండి. ప్రజలకు ఉపయోగపడే విధంగా మిగతాలుగా ఆయా 11 మంది ఎమ్మెల్యేలు గెలిచారు కదా, 11 మంది ఆయా నియోజకవర్గాలు ఏ సమస్యలు ఉన్నాయనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురండి, అక్కడ అసెంబ్లీలో చర్చించండి. చర్చిస్తే ప్రజలు హర్షిస్తారు తప్ప ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే కనుక ప్రజలు హర్షించడని తెలియజేసుకుంటూ మీ గీతామోహన్, live9 news, Visakhapatnam. నమస్తే.